నిరీక్షణ చేయండి వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి ఏసుక్రీస్తు మన హృదయంలో ఉదయం ద్వారా మనకు ఆరోగ్యము కలుగునని గ్రంథం ద్వారా పరిశీలించు ముఖ్యంగా మనకి ఈ గ్రంథం అధ్యాయంలో ప్రవక్త ద్వారా ప్రవచించబడినటువంటి సంగతులను మనం గ్రహించుండగా ఏసుక్రీస్తు మనకు కలుగు చేయబోయే ఆరోగ్యము ఏ పాటిదో మనం సులువుగా గ్రహించడానికి ఆలోచించాలి అంటే భౌతిక సంబంధమైనటువంటి ఆరోగ్యము కాదని మొట్టమొదటిగా మనం గ్రహించాలి అయితే యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు అనేకమైనటువంటి స్వస్థతలు సుచిక అద్భుత కార్యాలు ఆయన చేయటం జరిగింది అయితే అవి దేని అంటే ఆయన దేవుని యొక్క కుమారుడు అని ప్రజలు నమ్మి విశ్వసించగలిగినట్లుగా అంతటిపై ఆయన అధికారము కలిగిన వాడుగా నిరూపణ చేయటానికి కానీ ఆయన భౌతిక సంబంధమైనటువంటి ఆరోగ్యమును కుదుటిపరచడానికే ఆయన భూమి మీదకి రాలేదనే విషయాన్ని గ్రహించాలి అందుకనే భూమి మీద ఒకవేళ ఆరోగ్యం స్థిరమైనది అనుకున్నట్లయితే మరణం అనేది రాదు మరణం ఎప్పుడైతే లేదో దేవుని యొక్క ఉద్దేశం మన ఎందుకు నెరవేర్చబడదాం కనుక ఈ భూమి మీద ఏదైతే అని దేవుడు ప్రకటన చేస్తున్నాడో అది ఆత్మ సంబంధమైనదే కానీ భౌతిక సంబంధమైనదే కాదని మనం గ్రహించాలి గ్రంథం గ్రంథమందు వ్రాయబడినటువంటి సంగతులు కొన్ని ఏది కూడా భౌతికంగా మనం తీసుకోకూడదు దీర్ఘాయుష్ కలిగి ఉంటాం అనేటువంటి మాటలు మనం చూసినాడు అంటే అది అనంతమైనది అని అర్థం అనంతమైనటువంటి వయస్సును ఒకవేళ ఎవరైనా కలిగి ఉంటే భూమి మీద వారికి భారమే ఆ తొంభైవ కీర్తనలో మనం ఆ విషయాలు మనం చూడడం జరిగింది దేవుడు అనేటువంటి ఓ ఇచ్చేటువంటి ఆయుష్కాలము డెబ్బై సంవత్సరములు అధిక బలం ఉన్నట్లయితే ఎనభై సంవత్సరాలు అయినను కూడా వాటి వైభవము ఆయాసమే దుఃఖమని గ్రంథమంది వ్రాయబడటం జరిగింది తొంభైవ కీర్తనలో కాబట్టి దీన్ని బట్టి మనం ఆలోచన చేసినప్పుడు ఆరోగ్యం అన్నది యేసుక్రీస్తు ద్వారా కలిగేది భౌతికముగా కాదని మనం గ్రహించగలం అయితే గ్రంథమందు వ్రాయబడినటువంటి ఆరోగ్యమును గురించి మనం ఆలోచన చేసినప్పుడు నీతిని న్యాయమును అనుగ్రహించగలిగినటువంటి ఆరోగ్యం ఆయన అరుణోదయ దర్శనముగా మనకు అనుగ్రహించబడినది మన జీవితంలో న్యాయము సంభవించుటకై నీతి కలుగుటకై అలాగనే ఈ రెండు జరగాలంటే ఆయన యొక్క మాటలందు విశ్వాసం ఉంచుటకై ఆ అరుణోదయ దర్శనము మనకు అనుగ్రహించబడింది గనక జయము దీని మీద సంపాదించాలి అని అంటే భౌతిక సంబంధమైనటువంటి వాటి మీద కాదని మనం గ్రహించాలి ఒక వ్యక్తి పది లక్షలు సంపాదించడానుకో వాడి మీద ఎక్కువ సంపాదించాలని కాదు ఒక వ్యక్తి ఒక బిల్డింగ్ కట్టడానికి రెండు బిల్డింగ్లు కట్టాలని కాదు ఒక వ్యక్తి ఒక పది మందికి దారి చూపుతున్నాడనికో వంద మందికి దారి చూపాలి ఇలాంటి భౌతికంగా ప్రయోగాలు చేసుకుంటూ లేకపోతే ఒకరి మీద ఒకరు బలాన్ని ప్రదర్శించుకుంటూ కొనసాగినప్పుడు ఖచ్చితంగా ఏం జరుగుతుందంటే భౌతికమైన వాటి మీద ఆశ పుడుతుందే తప్ప దాని వల్ల దేవునికి మహిమ కలుగుతుంది అనేటువంటి ఆలోచన అయితే ఎక్కడ కలగదు మీరు కావాలంటే భౌతికంగా ఈ రోజున అనేక మందిని మనం చూస్తున్నాం ఒకనాడు వాళ్ళందరూ కూడా సేవ విషయంలో చాలా నిబద్ధతతో పనిచేసిన వారే కానీ ఎప్పుడైతే డబ్బు అనేది వారి యొక్క జీవితంలోనికి ప్రవేశించిందో ప్రవేశించేసరికి భౌతికంగా వారు ఎంతకు ముందు మనుషులతో ఎలాగనైతే గడిపి ఉన్నారో లేదా సంఘంతో ఎలా గడిపి ఉన్నారో లేదా స్నేహితులతో ఎలా గడిపి ఉన్నారో లేదా కుటుంబాలతో ఎలా గడిపిన ఆ ఇప్పుడు లేదు ఎందుకు లేదని అంటే ఏదైతే భౌతిక సంబంధమైన కోటి తత్వం ఏర్పడిందో అది అనారోగ్యాన్ని కలుగు చేస్తుంది ఆత్మ సంబంధమైన అనారోగ్యాన్ని కలుగు చేస్తుంది హెచ్చు తగ్గులు ఏర్పడతాయి సో ఈ అనారోగ్యం ఎప్పుడైతే సంభవించిందో ప్రభువుకు దూరమైపోతాం లోకానికి ఎప్పుడైతే దగ్గర అవుతామో దేవునికి దూరం అయిపోతాం దేవుని ఉద్దేశానికి దూరం అయిపోతాం దేవుని యొక్క మార్గములకు దూరం అయిపోతాం దేవుని యొక్క ఉపదేశములకు దూరం అయిపోతాం అందుచేత భౌతిక సంబంధమైన దానిని ఆశింపక ఆత్మ సంబంధమైన దానిని అపేక్షించాలనేది దేవుని యొక్క నిర్ణయమే అన్నది అందుకని యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఏం కలుగు చేస్తాను అని అంటే ఆరోగ్యము కలుగు చేస్తున్నాడు అది కూడా ఆత్మ సంబంధమైనది మనం అత్యంత ఆప్తులు యేసుక్రీస్తుకి ఆయన భూమి మీద జీవించిన వారిలో మనం చూసుకుంటే మరిగా అలాగే మార్తాను మనం మాదిరికరంగా మనం చూసుకోవచ్చు వారికి సహోదరుడు లాజరు అన్నాడు లాజరు మృతి ఉన్నాడు మృతిని అందినప్పుడు యేసు ప్రభు అక్కడికి వెళ్ళి కన్నీరు విడిచి అప్పటికే నాలుగు దినములు అయిపోయింది అయినప్పటికీ కూడా మరి నువ్వు లేచిరా అని అంటే ఆ సమాధి నుండి రావటం జరిగింది కానీ వచ్చిన వాడు ఉన్నాడా శాశ్వతంగా ఉన్నాడా కానీ యేసు ప్రభు చెప్పాడు కాబట్టి ఇక చచ్చిపోకూడదు మాట వరుసకైతే ఎందుకని ఆయన ఆరోగ్యం కలుగ చేయవాడు కాబట్టి ఆరోగ్యాన్ని కలుగు చేశాడు ఆ పడుకున్నాడు అన్నాడు కాబట్టి నిద్రించున్నటువంటి లాదురు బయటకు వచ్చాడు బయటకు వచ్చినటువంటి లాదులు కొన్ని దినములైన తర్వాత చనిపోయాడు లేకపోతే ఈ వాటికి కదా అందుకని ఈ భౌతిక సంబంధమైన ఆరోగ్యం యేసు వలన కలుగుతుంది అని అయితే అది అపోహ ఎందుకని ఆయన కలుగు చేస్తాడు కానీ దానినే కలుగు చేస్తాడనేది అపోహ ముందు ఏం కలిగి ఉండాలంటే ఆత్మ సంబంధమైన ఆరోగ్యం కలిగి ఉండాలి అది మనం గట్టిగా గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటే మన యేసు ప్రభు దగ్గరికి అందరినీ తోలుకుని వచ్చి దేని కొరకనంటే నీకు జ్వరం ఉందా నీ కడుపులో కణితులు ఉందా నీకు క్యాన్సర్ ఉందా నీకు తలపోట వస్తుందా నీకు నడు నొప్పి వస్తుందా రా నీకు ప్రార్థన చేసుకుని యేసుప్రభు దగ్గరికి వచ్చి అన్నయ్యం తొలగించేస్తాడు మన చెప్పేది అది కానీ నీ హృదయంలో పాపం ఉందా నీ మనసులో పాపం ఉందా నీ యొక్క ఆలోచనలో పాపం ఉందా నీ యొక్క ఉద్దేశంలో దేవునికి విరుద్ధంగా ఉన్నాయా నువ్వు ఈ లోక మంది ఇవేమి అడగం ఈ వీటి గురించి చెప్పం వీటి గురించి చెప్తే వాళ్ళు రారు అందుకని వీటి గురించి చెప్పము ముందు తాయిలాలు ప్రకటన చేసి ఈ తాయిలాలు వంకను తీసుకొచ్చి మనం యేసు ప్రభు నమ్మాలని చెప్తూ ఉంటాం అది ఇతరులకు ఎలా కనబడతానంటే నిజంగా మత మార్పుడిగానే కనబడతాయి అందుకని అనేది ఏం తప్పు కాదు అనేది కరెక్ట్ మనం చేసేది కూడా అంతకన్నా కరెక్ట్ గానే ఉంటది అందుకని ఇది దేవుని యొక్క ఉద్దేశము కాదు దేవుని యొక్క ఉద్దేశమే ఆత్మ సంబంధమైన ఆరోగ్యము కలిగించేది అందుకని అలాకి ఏదైతే ప్రవక్తగా ఉండి ఆయన యేసు ప్రభు ఎలాగనైతే భూమి మీద ప్రయోజనకరముగా ప్రయోజనకరంగా ఉండబోతున్న దానిని ప్రవచించేయడం అంటే అది నెరవేరాలి తప్ప దానికి విరుద్ధంగా ఏది జరగకూడదు అర్థమవుతుంది కదా దానికి విరుద్ధంగా ఏది జరగకూడదు దాని విరుద్ధంగా ఏది జరిగినా ప్రవర్తలు ప్రవచించినటువంటి విషయాలు వ్యర్థము అలాగనే గ్రంథం సమ చేయబడినటువంటి ఈ మలాఖీ గ్రంథంలో రాయబడిన సంగతులు కూడా వ్యర్థమైనవే కానీ ఇప్పుడు అలా అనుకోవటం లేదు ఎందుకంటే దేవుని యొక్క మాటలు జీవపు ఓటలు అయి ఉన్నాయి పేదలు దాని గురించి మాట్లాడే ప్రవచన ఎప్పుడు మనుషుని యొక్క ఇచ్చన బట్టి కలుగులేదని ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనం పుట్టదని మొట్టమొదట గ్రహించాలని ఆయన ఎందుకు జ్ఞాపకం చేసి ఉన్నాడని అంటే దేవుని యొక్క మాట అది ఖచ్చితమైనది అది ఖచ్చితంగా జరగాల్సింది దానికి ఇంకా మార్పులు చేర్పులు భూమి మీద ఉన్నటువంటి ఏ మనుషుడు చేయటానికి వాళ్ళ పడతాయి కనుక మనం ఎలాగున్నా ఆలోచన చే ఒకసారి ఆ యక్ష గ్రంథం ముప్పై ఐదు అధ్యాయము ఐదు నుంచి ఆరు వచనాలు మనం చూసినప్పుడు ఆ నాలుగు వచనంలో యక్ష ద్వారా దేవుడినటువంటి హో చదివిస్తున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా ఎవరి కోసం రాయబడడం జరిగింది అని అంటే ప్రజలను ఉద్దేశించి రాయబడటం జరిగింది వారు ఎక్కడున్నారో బానిసత్వంలో ఉన్నారు వారు కావాల్సింది ఇప్పుడు శారీరకమైనటువంటి విడుదలతో పాటుగా ఆత్మ సంబంధమైన విడుదలు కావాలి వాళ్ళకి ఎందుకని అక్కడ దేవుణ్ణి ఆరాధించేటువంటి విషయంలో వారికి అభ్యంతరాలు ఉన్నాయి వారు దీవుని నిక్కచ్చిగా వెమడించడానికి అవకాశం లేకుండా పోతుంది అందుచేత వారు ఏదైతే వాగ్దానం చేయబడినటువంటి దేశం నుండి వారు పరజనులుగా వారు బబులోని దేశానికి కొనుకోబడి ఉన్నారు లేదా నిమిగం ద్వారా చెరబట్టబడి ఉన్నారు మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళబడాలి కాబట్టి వెనక్కి వెళ్ళబడాలనంటే వారు ఖచ్చితంగా ఆత్మ సమాధముగా స్వాతంత్రమును కలిగిన వారై ఉండాలి అందుకని ఈ మాటలన్నీ కూడా ఇస్రాయల్ ప్రజలకు చెప్పబడింది దేవుడు ఏ రీతిగా స్వాతంత్రమును ఇవ్వబోతున్నాడు ఏ రీతిగా ఆరోగ్యములు దయచేయబోతున్నాడు ఆరోగ్యములు దయచేటి చేత ఏమేమి లాభాలు కలుగుతాయి వాటిని గురించి ఉండినట్లుగా మనం చూస్తున్నాం నాలుగు వచ్చిన మాట్లాడుతూ భయ భయపడద్దు ధైర్యంగా ఉండండి అన్నాడు ఎందుకని ప్రతిదండన చేయటకు దేవుడు వచ్చుచున్నాడు అంటే ఎవరైతే మీ యొక్క ఆత్మలకు హానికరములుగా ఉని ఉన్నారో ఆ హానికరములుగా ఉన్నవారిని తొలగింపజేసి మీ యొక్క ఆత్మ సంబంధమైన జీవన విధానానికి అడ్డు లేకుండా చేయగలిగిన వాడు సృష్టికర్త అయినటువంటి యహో దేవుడు ఒకడే అని వారికి తెలియపరచబడటం జరిగింది కాబట్టి మనకు కూడా అది వర్తిస్తారు మన యొక్క ఆత్మలకు కూడా ఎవరైనా ఆటంకములుగా ఉంటే మనం కొరిందలు రాసినటువంటి మొదటి పత్రిక అధ్యాయం పదహారు నుంచి మనం చూసినప్పుడు పౌలు చెప్పాడు మీ యొక్క హృదయంలో దేవుడు నివాసం ఉండబోతున్నాడని హృదయమే దేవుని యొక్క ఆలయం అనే మాట అక్కడ ఉపాయపడటం జరిగింది అంటే ఎవరైనాను ఒకవేళ సంఘమును పాడు చేస్తే దేవుడు వాణిని పాడు చేయనంటే దాని అర్థం ఏంటి ఎవన హృదయమునైనాను ఆటంకపరిచినట్లయితే ఎవరి ఆత్మనైనాను అరిపినట్లయితే దేవుడు అటు యొక్క ఆత్మను బట్టి విచారిస్తాడు అనే సంగతిని మనం గుర్తు పెట్టుకోవాలి అందుకనే దశలోని కలికి రాసిన పత్రికలో ఐదవ అధ్యాన్ని మనం చూసినప్పుడు ఆత్మను ఆర్పకుడి అని ఒక కండిషనల్ అంటే ఏంటి ఒకని యొక్క ఆత్మ జీవితాన్ని నువ్వు హరించడానికి సరిపడవు ఒకవేళ అతని యొక్క ఆత్మ సంబంధమైన ఆరోగ్యమును నువ్వు దెబ్బతీసిన వాడు కానీ ఉంటే దానికి ఖచ్చితంగా శిక్ష విధింపబడుతుంది అనేది అక్కడ అర్థం వచ్చేలాగా జరిగింది కనుక యేసు క్రీస్తు భూమి మీదకి వచ్చేది దేని కొరకు అని అంటే ఆత్మ సంబంధమైన ఆరోగ్యమును అనుగ్రహించట కొరకు అని నీవు నేను ఆలోచన చేయాల్సినటువంటి అవసరం నేను ప్రభువుని గురించి చెప్పబడినటువంటి ప్రతి విషయంలో కూడా ఆయన వస్తాడు ఆయన రక్షిస్తాడు అని దేని నుంచి రక్షిస్తాడు అని అంటే చీకటిలో ఉన్నటువంటి నిన్ను వెలుగులోనికి నడిపించడం ద్వారా రక్షిస్తాడు పాప లోకములో ఉన్నటువంటి నిన్ను నిత్య జీవములోనికి నడవడగలనట్లుగా నిన్ను రక్షిస్తాడు అలాగనే ఏ ఆధారము లేనటువంటి నీవు నిరీక్షణ ఆధారము కలిగిన వాడు ఉండినట్లుగా ఆయన రక్షిస్తాడు ఇలాగిన ప్రతిదానికి కూడా ఆయన ఏ విధముగా నిన్ను రక్షించనై ఉన్నాడో ఎలాగున రక్షిస్తాడో ఎందు కొరకు రక్షిస్తాడో అవన్నీ కూడా వివరముగా చెప్పబడి ఉన్నది ఒకసారి నేను యక్ష గ్రంథం ముప్పై ఐదు అధ్యయము ఐదు నుంచి నేను చదువుతున్నాను గ్రుడ్డు వారు కన్నులు తెరవబడును చెవుటి వారు చెవులు విప్పబడును కుంచువాడి దుప్పు వలె గంతులు వేయను మోగువాణి నాలుక పాడును అరణ్యము నీళ్లు ఉభకును అడవులో కాలువలు పారును ఎండమావులు మడుగులగను ఎండిన భూములో నీటి బుగ్గలు పుట్టును నక్కలు పండుకొను వాటి ఉనికి పట్టులో అమ్మును తుంగగడ్డి మేత పుట్టును అక్కడ దారిగా నున్న రాజమార్గము ఏర్పడును అది పరిశుద్ధ మార్గం అనబడును అది అపవిత్రులు పోగూడని మార్గము అది మార్గమున పోవారికి ఏర్పరచబడును మూఢలైనను దానిలో నడుచు త్రోవను తప్పక ఎందురు అక్కడ సింహం ఉండదు క్రూర జంతువులు దాన్ని ఎక్కవు అవి అక్కడ కనబడవు విమోచించబడిన వారే అక్కడ నడుచుదరు ఎహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనికి వచ్చేదరు వారి తలల మీద నిత్యా వారు ఆనంద సంతోషములు గలవారే వచ్చేదరు దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును అని అన్నాడు అంటే వారికి ధైర్యం నింపుతున్నాడు వారు ప్రస్తుత పరిస్థితిలో ఈ ఏషియా ప్రవక్త ద్వారా ప్రవచించబడుతున్నటువంటి సంగతులు లేదా ఇస్రాయల్ ప్రజలకు తెలియజేయబడుతున్నటువంటి ఈ సంగతుల నేపథ్యము ఇస్రాయల్ అందరూ కూడా బాధ్యసత్వంలో ఉన్నారు చెరపట్టబడ్డ ఉన్నారు కాబట్టి ఈ చరబట్టబడినటువంటి కాలంలో వారికి కావాల్సింది ఏంటంటే అంటే ఆనందం కావాలి సంతోషం కావాలి అలాగే వారి బాధలు మర్చిపోయినట్లుగా ఓదార్పు కావాలి వారి నిర్పును పోగొట్టేటువంటి సంగతులు కావాలి ఇవన్నీ కూడా శరీర సంబంధమైనవి కాదు ఆత్మ సంబంధం ఎందుకని ఒకవేళ శరీర సంబంధమైన అనుకోండి వారు తినటం మానేయాలి తాగటం మానేయాలి పండుకోవటం మానేయాలి కదా నిరుత్సాహం అనేది భౌతికంగా ఉండినట్లయితే ఏ పని చేయలేం కదా అన్ని కూడా మెంటల్ టెన్షన్తో ఉంటాం ఇక్కడ బాగా ఉన్నారు వాళ్ళు తింటున్నారు తిరుగుతున్నారు అన్ని పనులు వాళ్ళు చేసుకుంటున్నారు పోషించుకోగలుగుతున్నారు బిడ్డలు కంటున్నారు అన్ని చేస్తున్నారు ఇక మిగిలింది ఏదన్నా తంట ఏదన్నా వాళ్ళకి అడ్డుగా ఉందని అంటే ఆత్మ సంబంధముగా దేవుని స్థుతించడం మాత్రమే అందుకని వారికి ఏం చెప్తున్నారు ప్రతి విషయములోనూ కూడా ఏదైతే ఆటంకములుగా ఉండే ఉదాహరణకు ఏం చెప్పాడు ఎండమావులుగా ఉన్నటువంటి ప్రదేశములు ఎండిన భూమిలో నీటి బుగ్గులు పుట్టినట్టుగా కుడుతుంది అని అన్నాడు అలాగనే అక్కడ గొప్ప రాజు మార్గం ఏర్పడుతుంది అది పరిశుద్ధ మార్గం అనబడుతుంది అని వాటి అలాగనే దేవుడు సిద్ధపరిచేటువంటి మార్గాన్ని గురించి మాట్లాడాడు అలాగనే కుంచువారు అలాగనే మోగువారు అలాగనే అడుగులో నీరు అరుదుగా దొరుకుతుంది కదా అలాంటి అడుగులో కాలువలు పారినట్టు దాని అర్థం ఏంటంటే ఏదైతే దేవుని యొక్క ప్రేమ లేదో ఏదైతే దేవుని యొక్క ఆ ఉద్దేశము అవలంబించినటువంటి ప్రదేశం ఉంది ఆ ప్రదేశంలో దేవుని యొక్క వాక్యము కాలువలలే పారును అని అంటే అనేకులకు దేవుని యొక్క వాక్యము ఆరోగ్యకరమైనటువంటి బాధ అందించబడుతుంది తద్వారా అందరూ కూడా ఎగోవ మందిరములో ఉంటారనేది అనేది ఇస్రాయల్ ప్రజలకు చెప్పబడింది అంటే వాళ్ళు మరలా తిరిగి సీవోణికు పోతారు అక్కడ దేవుని స్థూపిస్తారు దేవుని యొక్క సన్నిధిలో వారు ఆనంద గల వారే ఉంటారు వారి తల మీద నిత్యము ఆనందం ఉంటుంది వారి యొక్క హృదయములో ఉన్నటువంటి దుఃఖం నిటూర్పు ఇవన్నీ కూడా ఎగిరిపోతాయని అంటే నిజంగానే వాళ్ళు అలాగనే ప్రయాణమే తిరిగి రావటానికి వారికి మార్గం ఏర్పాటు చేయబడింది వారు అలాగనే వెళ్ళటం జరిగింది కనుక ఇప్పుడు మనం వారికి జరిగినటువంటి మేలును మనం ఆలోచన చేసినప్పుడు మనకు కూడా అలాంటి మేలే జరుగుతుంది ఎప్పుడైతే మనం ఆయన ఎందుకు భయభక్తులు కలిగి ఉంటామో నీతి సూర్యుడు మనకు ఉదయంపజేసి ఆ నీతి సూర్యుని ద్వారా మనకు ఆత్మ సంబంధమైన ప్రతి అనారోగ్యము తొలగించబడి ఆరోగ్యము దయచేపడుతుండే మనకు తెలుసు కొన్ని కొన్ని స్వార్థ పరిచర్ జరిగినటువంటి ప్రదేశాల్లో బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాడు ముఖ్యంగా సమరయ ప్రాంతాన్ని మనం చూసినప్పుడు ఆ యూదులకి సమరయ ప్రాంతానికి అస్సలు పడదు కాబట్టి ఇప్పుడు యూదులు అక్కడికి వెళ్ళి స్వార్థ ప్రకటన చేయటం అని అంటే అయ్యేది కాదు కానీ అలాంటి చోటకి యేసు క్రీస్తు ప్రభు ప్రథమంగా ప్రవేశించాడు ప్రవేశించినప్పుడు వీళ్ళందరూ కూడా అభ్యంతరకరంగానే వారు చూడటం జరిగింది కానీ దేవుని యొక్క దృష్టిలో ఏదైతే అసహ్యమైనదో ఏదైతే మనుషునికి అనారోగ్యము కలిగినటువంటి ప్రదేశం ఉన్నదో ఆ అనారోగ్యము కలిగినటువంటి ప్రదేశాన్ని ఆరోగ్యకరమైనదిగా మార్చడానికి అందుకని ప్రభువు చెప్పినటువంటి మాటలు మనం గుర్తుపెట్టుకోవాలి ఆరోగ్యము కలిగిన వాడికి వైద్యుడు అక్కర్లేదు అని అన్నాడు ఆరోగ్యము కలిగిన వాడికి వైద్యుడు అక్కర్లేదు మరి ఎవరికి కావాలి అనారోగ్యము కలిగిన వాడికి ఏ అనారోగ్యం అని అంటే అక్కడ రెండు రకాలుగా ఆలోచించేయాలి వాస్తవికంగా భౌతికంగా ఉన్నటువంటి అనారోగ్యం విషయంలో ఒక అనారోగ్యం కలిగిన వ్యక్తి ఓ డాక్టర్ని ఎప్పుడు సంప్రదిస్తాడంటే తన అనారోగ్యం ఉన్నప్పుడే సంప్రదిస్తాడు అలాగనే యేసుక్రీస్తు ఆత్మలను బాగు చేయవాడు కాబట్టి ఎవరైతే ఆత్మ సంబంధమైనటువంటి అనారోగ్యము కలిగి ఉన్నారో వారు యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి ఆరోగ్యం పొందాల్సినటువంటి అవసరం ఉంది నిజంగానే అనేకులు ఆయనను వెంబడించడానికి గల కారణం అదే అందుకే నేను వారు వచ్చిన కుంటువారు వచ్చిన కుష్టి వ్యాధి కలిగిన వారు వచ్చిన దేవుని కుమారుడా దావేది కుమారుడా మాకు ఆ జయం అనుగ్రహించమని వారు కోరుకున్నారంటే విడుదల కోరుకున్నారు వారు అంటే వారు పాప పాపభయిష్టమైన లోకముల నుండి వారు విడుదల కోరుకున్నారు కాబట్టి ఏసుక్రీస్తు దేవుని కుమారుడిగా వారు అంగీకరించారు అలాగే అంగీకరించబడి దాన్ని బట్టి వారు స్వస్థత పొందుకున్నారు మరలా తిరిగి దేవుని యొక్క సమాజంలో వారు అందరితో కలిసి దేవుని స్థుతించడానికి కూడుకొని ఉన్నట్లుగా మనం చూస్తున్నాం కాబట్టి ఇంటి ఆరోగ్యము ఏసుక్రీస్తు నీతి సూర్యుడిగా నీ హృదయములో ఉదయించుట వలన నీకు నాకు మనందరికీ కలిగింది ఇక ముందుకు ఎవరైతే ఇటు ఔదార్యము కలిగినటువంటి స్థితిని కలిగిలేరో అటు వారికి కూడా కలిగిపోతుంది ఎప్పుడైతే వారు యేసు క్రీస్తు యొక్క మాట లేదు విశ్వాసం ఉంచుతారో అప్పుడు అనమాట కాబట్టి అందుకని వినుట వలన విశ్వాసం కలిగిన వినట క్రీస్తుని కూర్చిన మాట వలన అంటే ఎప్పుడైతే క్రీస్తుని గుర్చిన మాట విని ఉన్నాడో దాన్ని నమ్మకించుకున్నాడు నీతు సూర్యుడు హృదయంలో ఉదయించటానికి హృదయంలో స్థానం ఇవ్వబడుతుంది తద్వారా నీకు ఆత్మ సంబంధమైన ఆరోగ్యం కలుగుతుంది ఎప్పుడైతే ఆత్మ సంబంధము ఆరోగ్యము కలిగి ఉన్నావో భౌతికంగా నీకు జయము కలుగుతుంది ఆత్మీయంగా జయం కలిగిన తర్వాతే నీకు భౌతికంగా జయం కలుగుతుంది ఒకవేళ భౌతికంగా జయము కలగకపోయినా ఆత్మ సంబంధమైన జయము ఏది రెండవ మరణం అనేది నీకు సమీపించక నిరంతరము జీవించగలిగినట్లుగా పరలోకమందు గొప్ప స్థానాన్ని పొందుకుంటా అందుకని వారికి ఇప్పటి నిత్య ప్రదేశమును గురించి మాట్లాడే వారికి ఏదైతే ఆ ఎరుశ్లేముని గురించి చెప్పబడిందో మనం చదివినటువంటి ముప్పై ఐదు అధ్యయము యక్ష గ్రంథంలో మనకు కూడా నిత్య స్వాధ్యం ఎక్కడ ఇవ్వబడింది పరలోకం మన పరలోకం పరలోకమంది ఉంది కాబట్టి అక్కడికి మనం పోవలసిన వారమే ఉన్నా అక్కడ ప్రభుత్వించడానికి దేవుణ్ణి గనపరచడానికి మనకు అవకాశం ఇవ్వబడుతుంది కాబట్టి అటు రీతిగా అవకాశం అందుకని దేవుల్లో మనం నిరంతరము కూడా మనం ఈ భూమి మీద ఉన్నప్పుడు భూమిని విడిచినప్పుడు కూడా ఆయనతో పాటు ఉన్నట్లుగా ఆలోచన కలిగి ఉండాలని ప్రభు పెట్ట కోరుకుంటూ ఉన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను మీకు ఏదైనా ప్రార్థన వస్తున్న వాకి సందేహం ఉన్న మాకు తెలియపరచండి మా ఫోన్ నెంబర్ నైన్ ఫోర్ నైన్ వన్ టూ నైన్ వన్ ఎయిట్ నైన్ వన్ నెంబర్ మరి ఒకసారి తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి మీ అందరికీ వందనండి